నేను ఇక్కడ ఇంత గుడి కట్టాను, అది ఇసుకతో కట్టిందే అవచ్చు, కానీ ఇప్పుడు నేను అది ఒక గొప్ప దేవాలయం అన్న భావనలో ఉన్నాను. ఎవరైనా అటుగా వెడుతూ కాలుతో తంతే, కాలు తగిలి గుడి పడిపోతే అప్పుడు వాడికి దోషం రాదు. అందుకని మళ్ళీ దీన్ని నీటిలో కలిపేస్తాను అని నా చేతులతోటే మళ్ళీ దాన్ని అంతటినీ కలిపేశాను. ఇసుకైపోయింది. సముద్రంలోకి వెళ్ళి కాసి నీళ్లు తెచ్చి పోసి వెళ్ళిపోయాను. ఇప్పుడు గుడికి సృష్టికర్త ఎవరు? నేనే. గుడిని కొంతసేపు నిలబెట్టిన వాడెవరు? స్థితికర్త నేనే. గుడికి లయకర్త ఎవరు? నేనే. ఆ గుడి కట్టినప్పుడు సృష్టికర్తని, గుడిని నిలబెట్టినప్పుడు స్థితికర్తని, గుడిని ఇసుకలో కలిపేసినప్పుడు లయకర్తని. ఒక్క పరబ్రహ్మమే మూడు చేస్తూ ఉంటుంది. చేసినప్పుడు ఒక్కొక్కటి చేసినప్పుడు ఒక్కొక్క పేరుతో పిలవబడుతుంది. సృష్టి చేస్తే బ్రహ్మ, నిలబెడితే విష్ణువు, కలిపేస్తే లయకారకుడు. అందుకే భాగవతంలో పోతన గారు ఒక మాట అంటారు, ఎవరు పరబ్రహ్మము అంటే ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు బెనుచు హేలారతుడై అంటారు. ఈ పనులన్నీ చేయడానికి ఆయన ఏం పెద్ద కష్టపడడు, హేళగా చేస్తాడు, అనాయాసంగా చేస్తాడు ఈ సృష్టిని అంతటినీ. అటువంటి పరబ్రహ్మ స్వరూపుడైన పరమాత్మ తనంత తాను వ్యక్తమవుతాడు ఒక్కొక్క చోట. ఎవరూ ఏ ప్రతిష్ఠ చెయ్యరు, కానీ అందరినీ అనుగ్రహించడం కోసమని అంతటా నిండిపోయిన ఈశ్వరుడు అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని కదు శృతి. లోపల బయట అంతటా ఆయనే ఉన్నాడు. అంతటా ఉన్నవాడు ఒక చోట పొటమరిస్తాడు, పైకి లేస్తాడు. అలా లేస్తే స్వయంభూ అంటారు. అంటే తనంత తానుగా వెలిసినటువంటి క్షేత్రం అది, ఎవ్వరూ అక్కడ ప్రతిష్ఠ చేయలేదు. ఏదో శ్రీశైలంలో మల్లికార్జునుడు, వారణాసి యందు విశ్వనాథుడు, కేదారంలో ఆ కేదారేశ్వరుడు, దక్షిణాన వెంకటాచలంలో వెంకటేశ్వర స్వామివారు. ఇలా ఒక్కొక్క క్షేత్రంలో తనంత తానుగా తానే పైకి వచ్చి ప్రతిష్ఠ జరిగితే, అంటే తానే ఆవిర్భవిస్తే స్వయంభూ దేవాలయం అంటారు. కొన్ని కొన్ని చోట్ల దేవతలు నిర్మాణం చేస్తారు, కొన్ని కొన్ని చోట్ల ఋషులు నిర్మాణం చేస్తారు, కొన్ని కొన్ని చోట్ల రాక్షసులు ప్రతిష్ఠ చేస్తారు, కొన్ని కొన్ని చోట్ల మనుష్యులు ప్రతిష్ఠ చేస్తారు, కొన్ని కొన్ని చోట్ల ఆశ్చర్యంగా ఈ వర్గాలకి చెందినటువంటి వాళ్ళు కాకుండా చెందనటువంటి వాళ్ళు కూడా ఈశ్వరుడు ఆవిర్భవించేట్టు చేస్తారు. ఒక పర్వతం, భద్రాచలం కొండ కేవలం ఒక పర్వతం.